అందరికీ నమస్కారం. నేను మీ రాధ. మిత్రులారా, కర్నూలు బస్సు ప్రమాదం, 19 మంది సజీవదహనమయ్యారు కదా. ఆ విచారణలో ఒక భయంకరమైన, సిగ్గుపడాల్సిన నిజం బయటపడింది. బస్సు ప్రమాదం జరగటానికి సుమారు 10 నిమిషాల ముందు శంకర్ బైక్ యాక్సిడెంట్ అయి రోడ్డు మధ్యలో పడి ఉంది. పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ చూస్తే తేలింది ఏంటంటే, ఆ 10 నిమిషాల్లో ఆ దారిలో సుమారు 19 వాహనాలు ప్రయాణించాయట. 19. ఆ 19 మందిలో ఏ ఒక్కరు స్పందించి కనీసం ఆ బైకును పక్కకు లాగినా ఆ 19 మంది అమాయకుల ప్రాణాలు దక్కేవి. కాని ఒక్కరు కూడా ఆపలేదు. పోలీసులు కొంతమంది డ్రైవర్లను అడిగితే ఏం చెప్పారో తెలుసా? మేం చూశాం, కాని వర్షం పడుతోంది, అందుకే ఆపలేదు అన్నాడొకడు. హైవే మీద ఆపితే వెనక నుండి గుద్దుతారని భయం అన్నాడింకొకడు. కాని అసలైన సిగ్గుమాలిన కారణం ఏంటంటే, రాత్రిపూట ఆపితే అక్కడ డెడ్ బాడీ కూడా ఉంది కాబట్టి పోలీస్ కేసులో ఇరుక్కుంటామేమో అన్న భయం. కొంతమంది ఆ ఎర్రిస్వామి శంకర్ మృతదేహాన్ని పక్కకు లాగటం కూడా చూశారట. కాని చనిపోయాడని అనుకోలేదట. స్పృహ కోల్పోతే పక్కకు లాగుతున్నాడని భావించారట. అంటే ఒక పోలీస్ కేసుకు భయపడి మానవత్వం చచ్చిపోయి 19 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోవడానికి పరోక్షంగా కారణమయ్యారు. ఇదేనా మన మానవత్వం? చట్టమంటే సాయం చేసేవాణ్ణి కూడా ఇంతలా భయపెట్టాలా? ఆ 19 మంది మరణానికి ఆ 19 వాహనదారుల నిర్లక్ష్యం కూడా కారణమంటారా? లేక మన చట్టాల మీద ఉన్న భయమే కారణమంటారా? దీనిపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి.